రాష్ట్ర డైరెక్టర్ శ్రీమతి Vanagondhi Vijayalakshmi గారిని కోరుకుంటా ఉన్నాం.
అందరికీ నమస్కారం. ముందుగా వేదికను అలంకరించినటువంటి పెద్దలు, భారతీయ జనతా పార్టీ జిల్లా రథసారథి కొనకండ్ల రాజేష్ అన్న గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి ఎంపీడీఓ తేజస్న గారికి, పామిడి మండల అధ్యక్షులు అంజీనాయక్ గారికి, అలాగే భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులకు, మాతృమూర్తులకు, ఇక్కడ ఉన్నటువంటి సరస్వతి విద్యామందిరం అధ్యాపకులకు, అలాగే రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్ కార్యకర్తలకు, ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నటువంటి రైజింగ్ రాజశేఖర్ గౌడ్ గారికి, ఇక్కడ వేదిక ముందు ఉన్నటువంటి మహిళా మూర్తులకి అందరికీ కూడా నా యొక్క నమస్కారాలని తెలియజేస్తున్నాను. ముందుగా ఈ కార్యక్రమానికి ఆహ్వానించినందుకు, ఈ కార్యక్రమంలో నన్ను కూడా భాగస్వామ్యం చేసినందుకు రాజశేఖర్ గౌడ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నిజంగా చాలా సంతోషంగా ఉంది. రేపు మర్నాడు మనము సంక్రాంతి, భోగి ఇవన్నీ చేసుకుంటాము, కానీ ఈ రోజే ఇక్కడ పండగ వాతావరణాన్ని మనం చూస్తున్నాము. చాలా మంది, ఇంతమంది మహిళలు పెద్ద ఎత్తున ఇక్కడికి రావడము, ఇక్కడ ముగ్గులు మనం చూసాము. అందరూ కూడా చాలా చక్కగా వేశారు ముగ్గులు. అందరూ కూడా అంటే సాంప్రదాయబద్ధంగా కొంతమంది చూసాము, నవధాన్యాలు వేసి పాలు పొంగించే విధంగా ఇవన్నీ కూడా చాలా చక్కగా వేసినారు. ఇక్కడ ముగ్గులు అనేది, ముగ్గుల పోటీలు, సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తామంటే ఇది అందరూ కలవాలి, కలిసి పనిచేయాలి, అందరూ సంఘటితంగా ఉండాలి అనే ఒక ఉద్దేశంతో ఇలాంటి కార్యక్రమాలన్నీ నిర్వహించి మీకు ఈ పండగ ఒక విశిష్టతని తెలియజేయడం జరుగుతుంది. మనం చూస్తున్నాం, అన్ని చోట్ల హిందూ సమ్మేళనాలు జరుగుతున్నాయి. హిందూ సమ్మేళనాలు ఎందుకు జరుగుతున్నాయమ్మా? మన భారతదేశం ఒక విశిష్టతని, మన సంస్కృతి సంప్రదాయాల్ని అందరూ కూడా అలవర్చుకోవాలి. ప్రతి ఒక్కరిలో కూడా మన భారతీయత, మన హిందుత్వ అనేది ప్రతి ఒక్కరిలో కూడా ఏర్పడాలి. ఎక్కడ హిందూ సమ్మేళనాలు జరిగినా అవకాశం ఉన్న చోట ప్రతి ఒక్క మహిళ కుటుంబ సభ్యులతో సహా మీరు పాల్గొంటే చాలా బాగుంటుంది. మనకి ఆ విశిష్టత యొక్క పిల్లలకి పిలుచుకొని పోండి. మెయిన్గా పిల్లలకి పిలుచుకొని పోతే అక్కడ మనం ఏదైతే మన సంస్కృతి సంప్రదాయాలు ఉన్నాయో అవన్నీ కూడా వాళ్ళకి మనం చెప్పే కన్నా పెద్దలు చెప్తే వాళ్ళకి చాలా బాగా అర్థమవుతుంది. ఈ పండగ విశిష్టతని అందరూ కూడా వివరించినారు కాబట్టి మళ్ళీ నేను దాన్నే చెప్పుకోదలుచుకోలేదు. మీరందరూ కూడా ఈ సంక్రాంతి పండుగని మరింత బాగా ఆనందంగా, ఉత్సాహంగా జరుపుకోవాలి.
కావద్దండి, ఎందుకంటే అందరూ కూడా ఇక్కడ విజేతలే. కాకపోతే కొన్ని దానికే నియమితం అయి ఉంటాయి కాబట్టి ఒక ఐదు దాన్ని ఈ సంక్రాంతి పండుగ విశిష్టతల్ని ఎవరైతే బాగా తెలియజేసినారో అటువంటి వాళ్ళని ఐదు మందిని సెలెక్ట్ చేసి ప్రైజెస్ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా నా యొక్క భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ జై హింద్, జై భారత్.